Yadagirigutta ఆలయంలో పీటల వివాదంపై అధికారులు అప్రమత్తమయ్యారు. మళ్లీ సమస్య రాకుండా చర్యలు చేపట్టారు. ఒకేసారి పద్నాలుగు మంది వీఐపీలకు వేద ఆశీర్వాదం ఇచ్చేలా కొత్త పీటలను సిద్ధం చేశారు. ఇప్పటికే నాలుగు పాత పీటలున్నాయి. ఇప్పుడు కొత్తగా పది కొత్త పీటలను కొనుగోలు చేశారు. వీటికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత వాడుకలోకి తీసుకురానున్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఆలయాన్ని సందర్శించిన సమయంలో అందరికీ వేద ఆశీర్వచనాలు ఇచ్చారు పండితులు. అయితే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి కొండా సురేఖకు చిన్న పీటలు వేశారని వివాదం రాజుకుంది. ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విపక్షాలు విరుచుకుపడ్డాయి. దీంతో ఈ సమస్య మళ్లీ రాకుండా ఆలయ అధికారులు చాలా వేగంగా చర్యలు తీసుకున్నారు. యాదగిరిగుట్ట ఆలయంలో పీటల వివాదంపై అధికారులు అప్రమత్తమయ్యారు. మళ్లీ సమస్య రాకుండా చర్యలు చేపట్టారు. ఒకేసారి పద్నాలుగు మంది వీఐపీలకు వేద ఆశీర్వాదం ఇచ్చేలా కొత్త పీటలను సిద్ధం చేశారు. ఇప్పటికే నాలుగు పాత పీటలున్నాయి. ఇప్పుడు కొత్తగా పది కొత్త పీటలను కొనుగోలు చేశారు. వీటికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత వాడుకలోకి తీసుకురానున్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఆలయాన్ని సందర్శించిన సమయంలో అందరికీ వేద ఆశీర్వచనాలు ఇచ్చారు పండితులు. అయితే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి కొండా సురేఖకు చిన్న పీటలు వేశారని వివాదం రాజుకుంది. ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విపక్షాలు విరుచుకుపడ్డాయి. దీంతో ఈ సమస్య మళ్లీ రాకుండా ఆలయ అధికారులు చాలా వేగంగా చర్యలు తీసుకున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, గత మూడు నాలుగు రోజులుగా యాదా యాదాద్రి దేవస్థానంలో పీటల వివాదం అయితే పెద్ద రచ్చైన ఆ సంగతి తెలిసిందే. అయితే ఈ వివాదం మళ్ళీ తలెత్తకుండా ఇప్పటికే ఆలయ అధికారులు అలర్ట్ అయ్యారు. అయితే ఈ నెల పదకొండవ తేదీన CM Revanth Reddy దంపతులతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మహిళా మంత్రి కొండా సురేఖలు యాదా యాదగిరిగుట్టలో పర్యటించడం జరిగింది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం అక్కడ వేద ఆశీర్వాదం చేసేటటువంటి క్రమంలో కొండా సురేఖకు డిప్యూటీ సీఎం భట్టికి చిన్న పీటలు వేసి జరిగింది. ముఖ్యంగా దళిత సంఘ నేతలు దళిత మంత్రికి దళిత మంత్రిని అవమానించారంటూ పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఒక మహిళా మంత్రిని కింద కూర్చోబెట్టడంపై కూడా కొంత వివాదం రాజుకుంది. అయితే ఈ ఘటనపై కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించడం జరిగింది. తాను తనను ఎవరూ అవమానించలేదని, తాను తనకు తానే కింద కూర్చున్నానని వివరణ ఇచ్చుకున్నప్పటికీ కూడా కొంత జరగాల్సిన నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇలాంటి సమస్యలు తలెత్తకుండా కూడా ఆలయ అధికారులు అలర్ట్ అయ్యారు. ఆ రెండు రోజుల క్రితం కూడా ఒకే సమాంతర పీటలు, ఇప్పుడైతే ఏ అయితే నాలుగు పీటలు ఉన్నాయో కొలతలు వేసి కూడా మరో పది పీటలు కూడా హైదరాబాద్ లో ఆర్డర్ ఇచ్చారు. ఆ వెండి పీటలు ఆ ఆర్డర్ ఇచ్చి కూడా ఆ పది పీటలు తెప్పించడం జరిగింది. పద్నాలుగు మంది పాత నాలుగు పీటలతో సహా మరో పది పీటలు ఆర్డర్ ఇచ్చారు. పద్నాలుగు పద్నాలుగు మంది విఐపి వివిఐపీలు వచ్చినప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఇటువంటి వివాదాలు తలెత్తకుండా కూడా ఆ చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ట్రయల్ కూడా వేశారు. ఆ పీటలు సమాంతరంగా వేసి కూడా అక్కడ ఆలయకు సంబంధించినటువంటి అధికారులు కూర్చొని కూడా ఆ ట్రయల్ కూడా వేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ కొత్తగా కొనుగోలు చేసినటువంటి పది పీటలను ఆ స్టోర్ రూమ్ లో వేయడం జరిగింది. వాటికి ఆ పది పీటలకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కూడా వాడుకలోకి తెచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఎక్కువ ఇటువంటి ప్రోగ్రామ్స్, ఎందుకంటే మంత్రులు కావచ్చు, ఇంక దేవస్థానం సంబంధించి పీటల వివాదం అయితే తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చకు రచ్చకు తెరలేపినటువంటి నేపథ్యంలో ఆలయ అధికారులు ముందు ఇటువంటి ముందస్తు జాగ్రత్త కూడా ఇలాంటి వివాదాలకు తావు లేకుండా కూడా ఆలయ అధికారులు చర్యలు చేపట్టడం పై కూడా కొంత ఆ ప్రశంసలు వస్తున్నాయని కూడా చెప్పొచ్చు.
Right Kiran, thank you.